అందరికీ నమస్కారం అండి. మనము 2000, 1200, ఇంకా 5000 అంటే బ్రాండ్లను బట్టి మనము డబ్బులు ఖర్చు చేస్తాం. ఇంకా కూల్ డ్రింక్స్ ఇవన్నీ ఒక ప్యాషన్ అయిపోయింది. ఒక అంటే ఇక అది లేకపోతే మర్యాదే లేదు. ఇక మర్యాద అనేది ఇక ఎందుకంటే అవి లేకపోతే మనిషి దగ్గర మర్యాద అనేదే లేదు. ఏ అమ్మ వాడేం మనిషిరా బాయ్, మందు మందు ఉండదు, మర్యాద ఉండదు, అదంటాడు ఇదంటాడు, వానితోటి మనతోటి కుదరదని ఇక వాడిని సమాజం నుంచి వెళ్ళి వానికి విలువ లేనట్టే చేస్తారు. ఇంకోటి ఏంటంటే మన బాడీకి సరిపడా వాటర్ తీసుకోము, 20 రూపాయలు పెట్టి వాటర్ బాటిల్ తీసుకోము, కానీ వేలు వేలు పెట్టి మందు తీసుకుంటాం, తాగుతాము, హెల్త్ ఖరాబ్ చేసుకుంటాము. అలాగే మన బాడీలో వాటర్ సరిగా మనం తీసుకుంటే వాటర్లో మనకు వైటల్ న్యూట్రియంట్స్ అనేది ఉండడం వల్ల అవి మనకు పోషకాహారం లాగా పనిచేస్తాయి వాటర్. ఈ వాటర్ తీసుకోవడం వల్ల మనకు సెల్స్ అనేది, సాఫ్ట్ టిష్యూ అనేది దాని పనితీరు అనేది మెరుగుపరుస్తుంది. ఇంకా మన బాడీలో బయోలాజికల్ క్లాక్ అనేది ఉంటాయి. ఈ బయోలాజికల్ క్లాక్ 6 to 7 వరకు మనకు ఏమవుతుందంటే క్లీనింగ్ ప్రాసెస్లో ఉంటుంది. మనం లేవగానే గోరువెచ్చని వాటర్ తీసుకోవడం వల్ల మన బాడీని అంతా క్లీన్ అయ్యి డీటాక్సిఫికేషన్ అవుతుంది. ఈ డీటాక్సిఫికేషన్ అయితే మన కిడ్నీ కానీ లివర్ కానీ, ఇక మనమే పొద్దున్నాక తిన్నాయన్ని ఎక్కడ పడితే అది ఏది పడితే అది తింటాంగా, అవన్నీ క్లీన్ కావాలంటే మనం బాడీ అనేది సరిపడే వాటర్ అనేది తీసుకోవాలి. ఇక కొంతమంది వాటర్ బాటిల్ లేపుతారు, ఒకటేసారి హాఫ్ లీటరు లీటర్ తాగుతారు, మళ్ళీ ఎప్పుడో గుర్తుకొచ్చినప్పుడు తాగుతారు. ఇక కొంతమంది ట్రావెల్ చేసేటప్పుడు కానీ ఎక్కడన్నా వాతావరణం చల్లగా ఉన్నప్పుడు మాత్రం వాళ్ళకు వాటర్ మీద జాసే ఉండదు. దానివల్ల మనకు యూరిన్ ఇన్ఫెక్షన్స్ రావడము, ఇంకా హెల్త్ ఇష్యూస్ అనేది చాలా రకాలు ఉంటాయి, అవన్నీ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. దానివల్ల ఇప్పుడు వాటర్ తీసుకోవడం వల్ల మనకు స్పైనల్ కార్డు, మన జాయింట్లో కదలికలు, లూబ్రికేషన్స్, పెరిస్పిరేషన్స్, ఈ యూరినేషన్ ద్వారా మనకు వేస్టేజ్ అంతా వెళ్ళిపోతుంది. అప్పుడు మనము హెల్తీగా ఉండగలుగుతాము. మనకు డీహైడ్రేషన్ అనేది బాగుంటుంది. డీహైడ్రేషన్ లేకుంటే మన మంచిగా ఉంటాము. అలాగే మనకు స్కిన్ కూడా గ్లో అవుతుంది.
మనకు పొద్దున లేవగానే వాటర్ తీసుకుంటాం కదా, మనకు క్యాలరీస్ అన్నీ మంచిగా బర్న్ అవుతుంది. మనం ఎక్సర్సైజ్ లేవగానే ఎక్సర్సైజ్ చేస్తే క్యాలరీస్ అన్నీ బర్న్ అవుతాయి. మార్నింగ్ లేచి ఒక 40 minutes, 30 minutes time కేటాయించుకొని మంచిగా ఎక్సర్సైజ్ చేస్తే వాళ్ళు ఈవినింగ్ వరకు చాలా యాక్టివ్ ఉంటుంది. మెంటల్ హెల్త్ కూడా చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. ఇది గమనించాలి. వాటర్ వల్ల చాలా మనకు బెనిఫిట్స్ ఉన్నాయి. మంచిగా వాటర్ సరిపడా తీసుకోండి. తీసుకుంటే మనం హెల్తీగా ఉండగలుగుతాము. ఇది గమనించండి. కానీ ఏదో అనవసరమైన మందు తీసుకొని హెల్త్ ఖరాబ్ చేసుకోవద్దు. ఈ తాగడంలో ఈ రోజులలో ప్యాషన్ అయిపోయింది. కానీ ఇక ఈ అది ఇంపార్టెంట్ పార్ట్, వాటర్ కూడా ఇంపార్టెంట్. గమనించండి, గుర్తుపెట్టుకోండి.